నీళ్ళు వేసినప్పుడు గింజలు అటు ఇటు అవుతాయండి పొడి పట్టులోని. అందుకని ఇలా నీళ్ళు వేసి అప్పుడు గింజలు నాటుకుంటే అండి చక్కగా మనకి గింజలు అటు ఇటు అవ్వకుండా ఉంటాయి. చూసారా, వ్యవసాయంలో అంతేనండి. నీరు పెట్టేసి ఒక రోజు తర్వాత విత్తనాలు నాటాలండి, లేదంటే మనకి విత్తనాలు తేలిపోతాయి. ఈ రకం ఒకటండి మన తోటలో ఎప్పుడు మనం వేసే పెద్ద పెద్ద సైజు అండి బెండ, ఇది ఒకటండి. నేనైతే ఎక్కువగా ఇది పెడతాను, అది మాత్రం మీకు ఎవరికైనా కావాలంటే పంపిస్తాను. అయితే ఒక 4 గింజలు ఒక్క ట్రైకి అయితే పెడదామండి. అది మనకి చాలా బాగా పెద్ద చెట్టు అవుతుందండి. అలానే నేను ఇక్కడ ఎప్పుడు 6 గింజలు పెడుతున్నానండి. మనకి 6 అయితే బాగానే వస్తుంది. చూద్దామండి, నేను 4 పెడదాం అనుకున్నాను. అయితే ఈ మామూలు కాబట్టి 6 పెడుతున్నానండి. ఇవి మాత్రం 4 పెట్టాలండి, ఎందుకంటే చాలా పెద్దదవుతుంది. రెండెట్టినా పర్వాలేదు, కానీ ఇవి మనం లాస్ట్ కుండీలో పెడదాంలే అందుకని. అయితే రెండేసి గింజలు పెడితే బాగుంటుందండి, కానీ మనం రెండేసి పెట్టామంటే మనీ ఒక్కొక్కటి తీసి పారేయాలండి. అందుకని ఇక్కడ ఆరేసి పెట్టేసి ఒక్కొక్క గింజ మనం మధ్య మధ్యలో ఒక్కొక్క మొక్క అయితే వేరే దాంట్లో వేద్దామండి. వేసి అవి ఎక్కడ రాకపోతే అక్కడ వేద్దాం. ఇలా మట్టి ముందే నీళ్ళు వేసేసాం కాబట్టి చాలా పదును భలే ఉందండి. వేసిన మొక్క వేసినట్టే వచ్చేస్తుంది. ఇలా కొత్త సంవత్సరం మొక్కలు వేస్తున్నాను, మరి బాగా రావాలి, మన వాళ్ళందరికీ కూడా ముచ్చటగా మీరు కనిపించాలి. నాకు ఎప్పుడు 6 మొక్కలు వేస్తానండి. ఇందులోంచి 2 మొక్కలు నాసుగా ఉంటాయి. అవి వాటికి మనం ఎరువులు వేరేగా ఇద్దాము. మనకి ఎరువులు ఉన్నాయి కాబట్టి వేసేస్తున్నా, ఆరేసి వేసేస్తున్నా. అలానే మన దగ్గర కొన్ని మొక్కలు ఉన్నాయండి, ఆ మొక్కల్నే నాటుకుందాం. ఇలా ఇంతేనండి. నేను వీటికి ఇస్తున్న ఇంతవరకు 4 వేసాను, ఇంకా 3 ఉన్నాయి, అవి కూడా వేసేద్దాం.